అపోస్తలుడైన పౌలు
అపొస్తలుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకువ్రాసినపత్రిక
ఏడవ అధ్యాయము
ఏడవ అధ్యాయము
పదకొండవ వచనము నుండి
పదకొండవ వచనం నుండి
ఏడవ అధ్యాయము
ఏడవ అధ్యాయము
పదహారవ వచనము వరకు.
పదహారవ వచనం వరకు.
ఆ లేవీయులు యాజకులై ఉండగా
ఆ లేవీలు ఆ యాజకులై ఉండగా ప్రజలకు
ప్రజలకు ధర్మశాస్త్రం ఇయ్యబడెను గనుక
ధర్మశాస్త్రం ఇయ్యబడిన గనుక
ఆ యాజకుల వలన
ఆ యాజకుల వలన
సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల
సంపూర్ణ సిద్ధి కలిగిన యెడల
అహరోను క్రమములో చేరినవాడని
క్రమంలో
చెప్పబడక
చెప్పబడక
మెల్కీసెదెకు క్రమము చొప్పున
మెల్కీసెదెకు క్రమము చొప్పున
వేరొక యాజకుడు రావలసిన
వేరొక యాజకుడు రావలసిన అవసరమేమి?
అవసరమేమి? ఇదియుగాక
ఇదియుగాక
యాజకులు మార్చబడిన ఎడల
యాజకులు మార్చబడిన యెడల
ఆవశ్యకముగా
ఆవశ్యకముగా
యాజక ధర్మము
ధర్మము
సహా మార్చబడును.
సహా మార్చబడును.
ఎవని గూర్చి ఈ సంగతులు చెప్పబడెనో
ఎవని గురించి ఈ సంగతులు చెప్పబడును
ఆయన వేరొక గోత్రములో పుట్టెను.
ఆయన వేరొక గోత్రంలో పుట్టెను.
ఆ గోత్రములోని వాడెవడును
ఆ గోత్రంలోని వారెవరును
బలిపీఠమునొద్ద పరిచర్య చేయలేదు.
బలిపీఠము యొద్ద పరిచర్య చేయలేదు.
మన ప్రభువు
మన ప్రభువు
యూదా సంతానమందు జన్మించెననుట
యూదా సంతానమందు జన్మించెననుట స్పష్టమే.
స్పష్టమే. ఆ గోత్ర విషయములో
ఆ గోత్ర విషయములో
యాజకులను గూర్చి
యాజకులను గూర్చి
మోషే ఏమీయూ చెప్పలేదు.
మోషే ఏమీయూ చెప్పలేదు.
మరియు శరీరానుసారముగా
మరియు శరీరానుసారముగా నెరవేర్చబడు
నెరవేర్చబడు ఆజ్ఞగల
ఆజ్ఞగల
ధర్మశాస్త్రమును బట్టి కాక
ధర్మశాస్త్రము బట్టి కాక
నాశనము లేని జీవమునకున్న
నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి
శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును
మెల్కీసెదెకును
పోలినవాడైన
పోలినవాడైన
వేరొక యాజకుడు
వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు.
వచ్చియున్నాడు. కావున మేము
కావున చెప్పిన
చెప్పిన సంగతి
సంగతి
మరింత విశదమై ఉన్నది.
మరింత విశదమై ఉన్నది.